పిలిస్తే పలికే నాయకుడు, అభివృద్ధి చేయడంలో అందరినీ మించిపోయిన గనుడు అంటూ వాకిటి శ్రీధర్ను కొనియాడిన ముప్పై వార్డు ప్రజలు. నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడు ఆధ్వర్యములో మాజీ municipal vice chairman Vakiti Sridhar B R S శ్రేణులతో కలిసి ముప్పై వార్డులో విస్తృతంగా పర్యటించారు. వార్డులోని ప్రజలు మాట్లాడుతూ వాకిటి శ్రీధర్ అని పిలిస్తే వాకిట్లో వాలిపోయే నాయకుడు శ్రీధర్ అని కొనియాడారు. దుర్భేద్యంగా ఉన్న వార్డును సుందరంగా తీర్చిదిద్దిన నాయకులు శ్రీధర్ అని మరోసారి శ్రీధర్ని గెలిపించుకొని మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామని స్పష్టం చేశారు. వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ ముప్పై వార్డు విభజనలో అన్యాయం జరిగిందని, తాను ఎన్నికైన నాటికి ఈ ప్రాంతం ఓట్స్కర్ట్లో ఉండి రోడ్లు, విద్యుత్తు, మంచినీటి సరఫరా, డ్రైనేజీలు లేక చాలా ఇబ్బందిగా ఉండేదని, నిరంజన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడులో తెచ్చిన యాభై కోట్ల టీఎఫ్ఐడిసి నిధుల ద్వారా అధికారులతో నాకు ఉన్న సాన్నిహిత్యంతో అత్యధిక నిధులు సాధించి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్తు, మిషన్ భగీరథ పథకం ద్వారా మంచినీళ్లు సమకూర్చి అభివృద్ధిలో అగ్రభాగాన నిలిపాము అని తెలిపారు. ముప్పై వార్డు నుండి మున్సిపాలిటీకి అత్యధిక రెవెన్యూ అందుతుందని, కాబట్టి ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రత్యేక దృష్టి సారించి మిగిలిపోయిన పనులు మంజూరు చేయాలని కోరారు.
సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై.
నిజం కూడా చెక్ చేయనా నిజంగా కూడా.
ఇప్పుడు మనకు ఇప్పుడు రోడ్డు వేసింది ఎంత ఎంత?
జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. అభివృద్ధి ప్రదాత సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
వనపర్తి పట్టణంలో గౌరవ మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు గత తొమ్మిది సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధిని, ఈ ఐదు సంవత్సరాలు మా యొక్క మున్సిపల్ పీరియడ్లో జరిగినటువంటి అభివృద్ధి పనులను పరిశీలించడానికి మొత్తం వనపర్తి పట్టణం అంతా కూడా కలియదీరడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా ముప్పయో వార్డు స్థానిక కౌన్సిలర్ అయినటువంటి నా వార్డులో ఈరోజు మొత్తం కూడా వార్డును తిరగడం జరిగింది. వనపర్తి పట్టణంలో యాభై కోట్లతో టఫ్ ఐడిసి రెండు వేల ఇరవై మూడులో తెచ్చినటువంటి నిధులు, అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో తెచ్చినటువంటి నిధులను పనులు ఇప్పుడు ముమ్మరంగా వనపర్తి పట్టణంలో నడుస్తూ ఉన్నాయి. అట్టి పనులను కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. అందులో భాగంగా ముప్పై వార్డులో అనేక సీసీ రోడ్లను, డ్రైనేజ్ నిర్మాణాలను చేపట్టాం. వార్డు వనపర్తి పట్టణంలో అతిపెద్ద వార్డు. ఎందుకంటే ఇది గతంలో ఐదు వార్డులను కలిపి ముక్కలు ముక్కలుగా తీసి ఒక వార్డుని ఏర్పాటు చేయడం జరిగింది. వార్డు బైఫర్గేషన్లో ఈ వార్డుకు తీవ్రమైనటువంటి అన్యాయం జరగడం జరిగింది. మొత్తం కూడా అవుట్స్కట్ కొత్త కాలనీలు అంతా కలిపి ఒక వార్డు చేయడం వల్ల ప్రతిదీ సమస్యగా ఉన్నది. కరెంటు కానుంచి, నీళ్ళ కానుంచి, రోడ్ల కానుంచి, డ్రైనేజ్ కానుంచి అన్నీ కూడా కొత్తగా సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ వార్డుకు ముప్పై వార్డుకున్నది. ఆ పరిస్థితులలో ఎలక్షన్ రావడం, నేను గతంలో ప్రాతినిధ్యం వహించిన వార్డుకు రిజర్వేషన్ మారడంతో ఇక్కడి ప్రజలు మీరు వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, నీవు సీనియర్ కాబట్టి అని కొంతమంది కోరగా ముప్పై వార్డు కౌన్సిలర్గా ఇక్కడ పోటీ చేయడం జరిగింది. మీరందరి ఆదర అభిమానులతో ఇక్కడ విజయం సాధించి వనపర్తి పట్టణం ముప్పై మూడు వార్డులో కూడా అత్యధిక నిధులను తీసుకొచ్చి అత్యంత వేగంగా అసలు ఊహకందని రీతిలో అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఇంకా మిగిలిపోయినటువంటి పనులు కూడా చాలా ఉన్నాయి. ప్రజలు కూడా మీరు అర్థ అందరూ కూడా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఐదారు కాలనీలు కొత్తగా నూతనంగా వెలిసినాయి. ఇంకా పది కోట్లు పెట్టినా ఈ వార్డు సమస్యలు తీరవు. కాబట్టి మున్సిపాలిటీకి ఎక్కువ రెవెన్యూ వచ్చేటటువంటి ప్రాంతం కూడా ముప్పయో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డు, ఇరవై ఏడో వార్డు, ఇరవై ఎనిమిదో వార్డు. దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఇక్కడ అధికారులు నిధులు కేటాయించాలా, ప్రజాప్రతినిధులు కూడా దీనిపైన దృష్టి పెట్టాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నిరంజన్ రెడ్డి గారికి ఈ వార్డు అభివృద్ధికి సహకరించినందుకు మరి మాజీ మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్ గారికి, మాజీ చైర్మన్ మరొక రమేష్ గౌడ్ గారికి, నా సహచర కౌన్సిలర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వీరందరి సహకారంతోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడం జరిగింది, ఈ వార్డును అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా మిగిలిపోయిన పనులను కూడా నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తే మిగిలిపోయిన పనులను అతి త్వరలో పూర్తి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.